నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నా ఫేస్బుక్ వాల్ మీద ఒక స్నేహితురాలు కొన్ని మంచి మాటలు రాసింది. అది యాజ్ it ఈస్గా మీకు వినిపిస్తున్నాను. కొంతమంది చూడటానికి కోపంగా అనిపిస్తారు, కానీ అందరినీ అర్థం చేసుకుంటారు, అందరికీ అన్నీ చేస్తారు. ఇలాంటి వారు ప్రతి ఇంట్లో ఒక్కరైనా ఉంటారు. అందరికీ అన్నీ చేస్తారు, కానీ ఎవరు గుర్తించరు. అంతులేనంత ప్రేమ ఉంటుంది, కానీ అది చూపించడం మాత్రం తెలియదు. అన్నీ ఉన్నవారు అణిగిమణిగి ఉంటారు, ఏమీ లేనోళ్ళు ఎగిరెగిరి పడతారు అన్నట్టుగా మన కోసం ఎంత చేసినా చెప్పుకోరు కొందరు. మన కోసం ఏమీ చేయరు సరికదా, వారు లేకపోతే మనకు రోజు గడవదు అన్నట్లు గొప్పలు చెప్పుకునేవారు మరికొందరు ఉంటారు. మనం చూస్తూ ఉంటాం ఇలాంటివన్నీ. కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా మనం మాత్రం ఎక్కడ ఆగిపోకుండా సాగిపోవడమే జీవితం. నిన్ను అనేటోడు అనకుండా పోడు, నిన్ను అర్థం చేసుకునేటోడు అర్థం చేసుకోకుండా పోడు. నిన్ను వద్దు అనుకునేవాడు ఎలాగైనా వదిలించుకోవాలనుకుంటాడు. నువ్వు కావాలి అనుకునేవాడు ఎలాంటి పరిస్థితిలోనైనా నీతో కలిసి ఉండాలి అనుకుంటాడు. అందుకే మీరు ఎవరిని బ్రతిమాలకండి. ముఖ్యంగా అవమానించే అయిన వారిని ఆమడ దూరంలో ఉండాలి. ఒకవేళ ఉండాల్సిన పరిస్థితి వస్తే మాత్రం అక్కడ మీ బాధను సంతోషంగా, మాటను మౌనంగా, కన్నీటిని చిరునవ్వుగా మార్చి అర్థం చేసుకొని ఆత్మీయులకు మీ వంతు ఆనందాన్ని పంచి ఎంత వీలైతే అంత త్వరగా అక్కడి నుంచి తప్పుకోండి. అంతేకాని కారణాలు వెతుక్కుని కయ్యానికి దిగకండి, అంతగా దిగజారకండి. మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోకండి. ఇది ఆమె అంటోంది చివరిలో, ఇది నా జీవితంలో ఒక అనుభవం నేర్పిన పాఠం, గుణపాఠం. నా కష్టాన్ని గుర్తించి షేర్ చేయండి అని ఫేస్బుక్లో వచ్చింది. మీకు తెలిసిన అమ్మాయి ప్రియ, రౌతు ప్రియా నాయుడు. చాలా అద్భుతంగా ఉందమ్మా, సూపర్.